నిరుద్యోగ యువత్యోగులు నేను హామీ ఇస్తున్నా జియో ట్రీ మళ్ళీ తీసుకొస్తాం ఇక్కడ ఎస్టీ సోదరులకే ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం అంతేకాదు ఒక పద్ధతి ప్రకారం ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ ఏర్పాటు చేస్తాం పెండింగ్ పోస్టులని పర్టీ చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా నువ్వే మా నమ్మకం అని కొత్త బోర్డులు తీసుకొచ్చారు వైకాపా నాయకులు ఊరోరికి బోర్డులు పెడుతున్నారు జగన్ని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా మీ తల్లి చెల్లియే మిమ్మల్ని నమ్మట్లేదు ఇంకా మేము ఎట్లా నమ్మాలి అని అడుగుతున్నాం మా గిరిజన సోదరులకు రావాల్సిన పదారు సంక్షేమ కార్యక్రమాలు కూడా కట్ చేశాడు ఈ జగన్ మీ అందరు చెప్తున్నా రెండే రెండు నెలలు పట్టండి కట్ చేసిన సంక్షేమ కార్యక్రమాలు తిరిగి ఇప్పించే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది సమయం లేదు మిత్రమా యుద్ధానికి రెడీనా రాబోయే రెండు నెలల్లో తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థిని గెలిపించడానికి రెడీనా రెడీనా